అండ్ ఆమె పోతేనే బెటర్ ఆ క్లాన్కి.
మీరైతే అన్ఫేర్ అనుకుంటారా, ఫేర్ అనుకుంటారా సోనియా?
అన్ఫేర్ ఫేర్ ఏముంది బ్రో, జనాలకు నచ్చలేదు తీసేశారు అంతే కదా, అదే పెద్ద విషయం ఉంది.
అంతే.
ఫైనల్
అంటే ఆమెకన్నా డల్గా ఆడేవాళ్ళు కూడా లోపల ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా అన్న.
డల్ ఆడేవాళ్ళు అంటే ఒకడు ఆదిత్యనే కదా bro. Aditya by luck last week నామినేషన్లో లేరు. అండ్ వచ్చేసి ఈ వీక్ అవ్వచ్చు, I think chance ఉంది. బట్
పృథ్వీ కూడా అంత బాగాలేదు గేమ్.
పృథ్వీ I think ఆడుతున్నాడు బ్రో బాగానే, కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్ కదా.
కొంచెం ఓడి
అండ్ ఇవి కూడా ఉన్నాయి కదా అఫేర్స్ అవి ఇవి, కొంచెం ఆడే వల్ల కూడా కొంచెం నడుస్తుంది. ఈ 2 వీక్స్ నడుస్తుంది, తర్వాత ఎట్లా ఉంటుందో చూద్దాం.
ప్రేరణ యాస్మి ఎలాగ ఆడుతున్నారు?
ప్రేరణ యష్మి ఓకే బ్రో, మంచిగా ఆడుతున్నారు. కొంచెం
సీత చీఫ్ అయ్యాక బాగా ఆడుతున్నాను.
చీఫ్ అవ్వక ముందు కూడా బాగానే ఆడింది బ్రో, ఇప్పుడు కూడా బెటరే.
ఓకే, ఇప్పుడు ఎలా ఆడుతుంది?
సీత
టాప్ 5లో ఉంటుందా సీత?
టాప్ 5లో అంటే బ్రో ప్రస్తుతానికి ఆడే వాళ్ళు అయితే బెటర్ ఉన్నారు. టాప్ 5లో వీళ్ళు పోను పోను వాళ్ళ గేమ్ బట్టి ఉంటుంది బ్రో. అంతే.
మీ పాయింట్ ఆఫ్ టాప్ 5లో ఎవరు?
నా point of top 5 Nabeel first, and Nikhil, Prithvi,
ఇట్లా పట్టుకో బ్రో, దగ్గరకు పట్టుకో.
Nabeel and అమ్మాయిల్లో సోనియా అండ్ యష్మి అనుకుంటున్నాను.
నెక్స్ట్ వీక్ ఎలిమినేషన్ అయితే ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
Aditya bro, thanks.
Thank you.